Hey guys, welcome back to my channel Lalitha the creator. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో లాస్ట్ టూ వీడియోస్, ఒకటి వచ్చేసి జూ వీడియో అండ్ ఇంకొకటి వచ్చేసి రెస్టారెంట్ వీడియోలో మేము vizag ఎందుకు వెళ్ళామో చెప్పలేదు కదా, ఈ వీడియోలో అయితే చెప్పేస్తాను, లాస్ట్ వరకు చూసేయండి. చూసేసి లైక్ కొట్టడం మర్చిపోకండి. మన వీడియోస్కి లైక్స్ ఎక్కువ రావట్లేదు, సో మీరు చేసే లైక్ వల్ల నాకు చాలా యూజ్ ఉంటుంది. సో ప్లీజ్ కొంచెం లైక్ చేయండి. ఆల్రెడీ మీకు వీడియో చూస్తుంటే అర్థమైపోయి ఉంటుంది మేమైతే ఎక్కడికి వచ్చాము. మేమైతే మారుతి షోరూమ్కి వచ్చాము.
మిల్కీ మిల్కీ ఇటు చూడు. బాయ్ మిల్కీ మిల్కీ ఓయ్ మిల్కీ ఎక్కడికి? ఓయ్ నాన్న మిల్కీ కార్ ఏది? మిల్కీ మిల్కీ హే గాయ్స్, ఇప్పుడు మేము జూకి వెళ్తున్నాం.
అదిగో అమ్మ, అదిగో అమ్మ.
మిల్కీ ఎక్కడికి వెళ్తున్నాం?
హాయ్ చెప్పు.
మిల్కీ ఎక్కడికి వెళ్తున్నాం? మనం ఎక్కడికి వెళ్తున్నాం?
హాయ్ అను.
జూకి వెళ్తున్నాం.
సో చూసారు కదా, మేమైతే మారుతి షోరూమ్కి వచ్చామన్నమాట. ఎందుకంటే మేము car తీసుకుంటున్నాము. మాది ట్రావెల్స్ కదా, మా హస్బెండ్ ట్రావెల్స్ చేస్తారు, car ట్రావెల్స్ ఉంది మాకు. సో దానికోసం car తీసుకోవడానికని వచ్చామన్నమాట. ఎర్టిగా తీసుకుంటున్నాము. మేము అసలు vizag వెళ్తామనుకోలేదు. మా హస్బెండ్ అప్పటికప్పుడు నువ్వు కూడా వస్తావా అని అడిగారు నన్ను. సో సరే vizag అయితే వస్తానని చెప్పి మేము కూడా వెళ్ళిపోయామన్నమాట. నేనైతే షోరూమ్కి వెళ్ళడం ఇదే ఫస్ట్ టైం అనమాట. ఇప్పటి వరకు నేను ఎప్పుడూ షోరూమ్కి అయితే వెళ్ళలేదు, ఫస్ట్ టైం వెళ్ళాను. ఇక్కడికి వెళ్ళగానే మెయిన్ ఏంటంటే కాఫీ స్మెల్ నాకు చాలా అట్రాక్టివ్గా అనిపించింది. నాకు సేమ్ అరకులో తాగిన కాఫీ గుర్తొచ్చిందనమాట. చాలా బాగుంది కాఫీ అయితే. నేనైతే టూ టైమ్స్ తాగాను ఇక్కడ కాఫీ. సో మాకు car ఇవ్వడానికి ఇంకా టైం పడుతుందంట అన్నారు. అవి పాలసీస్ అన్నీ ఉంటాయి కదా, అవన్నీ చూసుకోవడానికి ఇంకా టైం పడుతుంది అన్నారు. అందుకని ఈ లోపు మేము జూకి వెళ్ళి రెస్టారెంట్కి వెళ్ళి ఫుడ్ తినేసి జూకి వెళ్ళి వచ్చామన్నమాట. ఫైవ్ థర్టీ ఆ టైంకి వచ్చాము మళ్ళీ ఇక్కడికి. సో మీరు ఆ వీడియోస్ ఇప్పటికే చూసేసి ఉంటారు. Zoo park video and restaurant video అయితే ఆల్రెడీ పెట్టేశాను, నేను అప్లోడ్ చేసేసాను యూట్యూబ్లో. సో ఈ వీడియో లాస్ట్గా ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను అనమాట. సో car ఇచ్చే ముందు ఇలా ఎక్స్ప్లెయిన్ చేసే ఉంటాయి కదా, అవి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారనమాట మా హస్బెండ్కి, ఇలా ఇలా అని. సో ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేయడం అన్నీ అయిపోయిన తర్వాత సైన్ చేయించుకుంటున్నారు. మా హస్బెండ్ ఫేస్లో చూడండి ఆల్రెడీ గ్లో వచ్చేస్తుంది. ఎంతైనా అంతే కదా, ఓన్ వెహికల్ కొత్త వెహికల్ కొంటున్నామంటే ఆ మాత్రం ఉంటుంది. సో మా హస్బెండ్ సైన్స్ ఇవన్నీ చేసేలోపు మేము మళ్ళీ కాఫీ అయితే తీసుకుని తాగుతున్నాం అనమాట.
ఈ మేడం car గురించి అయితే అన్నీ బాగా ఎక్స్ప్లెయిన్ చేశారండి. ఇంకా ఫైనల్గా car మా చేతికి అయితే ఇచ్చేసారనమాట. ఇక్కడ దేవుడిని వినాయకుడిని ఇచ్చారు పెట్టుకోమని, ఎదర డాష్ బోర్డ్ మీద పెట్టుకుంటారు కదా అలాగా. మా ఆడపడుచు పెడుతుందనమాట. ఆవిడ డైరెక్షన్స్ ఇస్తున్నారు, ఇక్క ఈ ప్లేస్లో పెట్టండి అని ఫ్రంట్ నుంచి. సో తను పెడుతుంది. ఫైనల్గా కార్కి మా చేతిలోకి వచ్చేసింది.
వచ్చిందమ్మా వచ్చిందమ్మా రింగిన చుక్కలమ్మ నెట్టింట్లోన.
సో మాకు ముందుగా తెలియదు అనమాట, కార్కి క్లాత్ కప్పి తీయించడం, కేక్ కట్ చేయించడం ఇలా చేస్తారు కదా, అలా చేయాలంటే ఫైవ్ థౌజండ్ ఎంతో ఇవ్వాలంట. అలా పే చేసి చేస్తే చేస్తారంట. మాకు ముందుగా తెలీదు. సో అప్పటికే టైం అయి లేట్ అయిపోతుంది కదా, వర్షం కూడా పడిపోతుందని ఇంకా అలా ఏం చేయించుకోలేదు, మామూలుగానే వెళ్ళిపోతున్నాము. మా మిల్కీ అండ్ మా హస్బెండ్ అయితే ఎక్కారనమాట ఫస్ట్ car, తర్వాత మేము ఎక్కాము. మా ఆడపడుచు అండ్ మిల్కీ అయితే ఎదురొచ్చారు. సో ఎదురు రావడం కోసం మా మిల్కీ అండ్ సిరి అయితే వెళ్ళారు కదా, వాళ్ళిద్దరూ తడిచిపోయారు అనమాట. ఇద్దరూ తడవలేదులేండి, మా ఆడపడుచు దానికి మిల్కీకి అయితే చున్నీ అయితే కప్పేసింది తడవకుండా. సో ఫైనల్గా అదొక హ్యాపీనెస్ కదా, మా హస్బెండ్ని థమ్స్అప్ చెప్పు థమ్స్అప్ చెప్పు అంటున్నాను అనమాట నేను. సో మేమందరూ అలా హ్యాపీగా నవ్వుకున్నాం కొంతసేపు. సో ఇంకా తర్వాత బీచ్ రోడ్కి అయితే స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇది వచ్చేసి బీచ్ రోడ్ అనమాట. బీచ్ వైపు వెళ్తున్నాం మేము car తీసుకున్నాక. సో ఇక్కడ మా మిల్కీ అయితే ఫుల్గా క్రాంకీ అయిపోతుంది, ఏడుస్తుంది అనమాట, అసలు ఆగట్లేదు, బాగా ఏడుస్తుంది. ఇంకెలా డైవర్ట్ చేయాలో తెలియక అక్కడ కార్లో ఏదో బాక్స్ ఉంటే అది ఇచ్చానమాట. సో ఫైనల్గా బీచ్ రోడ్డుకి కూడా వచ్చేసాము. మేము బీచ్ రోడ్డుకి వెళ్ళాక car పార్కింగ్ చూసుకొని car పెట్ట పెడదాం అనుకునే లోపు ఫుల్గా రెయిన్ పడిపోయింది అనమాట బాగాని. ఇంక బీచ్కి కూడా వెళ్ళడానికి అవ్వలేదు, అక్కడే కొంతసేపు ఆగిపోయాము ఆ రోడ్లోనే అలా. సరే ఇంక వర్షం తగ్గేటట్లు లేదని చెప్పి ఇంకా మళ్ళీ రిటర్న్ అయితే వచ్చేసాం అనమాట వెనక్కి, బీచ్లోకి వెళ్ళలేదు. ఇంకా తాడేపల్లిగూడెం అయితే స్టార్ట్ అయిపోయాం మేము. సో బీచ్ చూసారా, భలే ఉంది కదా. నాకు బీచెస్ అంటే భలే ఇష్టం అనమాట. సో వెళ్దాం అనుకున్నాం కానీ అస్సలు అవ్వలేదు. మా హస్బెండ్ నిన్ను ఎప్పుడైనా తీసుకెళ్తాను, ఇంకొకసారి వెళ్దాం మనం అని చెప్పారనమాట. సరే అని అయితే ఇంక వచ్చేసాం మేము. సో ఫైనల్గా ఇదన్నమాట మా car స్టోరీ. అయితే బీచ్కి అయితే వెళ్ళడం కుదరలేదు. నాకు బీచ్ని చూస్తే ఇప్పుడు కూడా వెళ్ళాలనిపిస్తుంది, కానీ ఏం చేస్తాం, కుదరదు కదా. సో కుదిరినప్పుడు ఇంకోసారి మా హస్బెండ్ అయితే తీసుకెళ్తానన్నారు, అప్పుడు మళ్ళీ వెళ్తాము. మా మిల్కీ అయితే ఇక్కడ బిజీగా car డ్రైవింగ్ అయితే చేస్తున్నాను అనమాట. ఆపేసి ఉంది కాబట్టి వాళ్ళ డాడీ తీసుకుని ఒళ్ళో కూర్చోబెట్టుకున్నారు. సో అలా తిప్పుకుంటుంది. సో ఇక్కడ ఫ్లైట్ వెళ్తుంటే కూడా నేను వీడియో క్లిప్ తీసాను అనమాట.
చూసారా రెయిన్ ఎంత ఫుల్గా ఉందో. సో ఇది వచ్చేసి ఆఫ్టర్ వన్ వీక్ అనమాట. car తీసుకున్న వన్ వీక్ తర్వాత మేమైతే చిన్న tirupathi వెళ్తున్నాము. car pooja చేయించుకోవాలి కదా, సో అందుకనే వెళ్తున్నాము నానమ్మని తీసుకొని. మిల్కీ, నేను, మా హస్బెండ్, నానమ్మ అయితే వెళ్తున్నాం అనమాట. వచ్చేసాము dwarakatirumala. ఇంకా ఫిఫ్టీన్ కిలోమీటర్స్ ఎంతో చూపిస్తుంది అంతే. సో ద్వార dwarakatirumala రాగానే ఇక్కడ ఆర్చ్ ఉంటుంది కదా, అది కూడా చిన్న వీడియో క్లిప్ తీసాను అనమాట. భలే గ్రీనరీగా ఉంది రోడ్ అంతాని. సో టెంపుల్ అయితే మనకి ఇక్కడికే కనిపిస్తుంది చూడండి. సో మళ్ళీ ఇంకొకసారి అడుగుతున్నానని ఏమనుకోకండి, మన వీడియోస్ని చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, కమెంట్ కూడా చేయట్లేదు. సో మీరు చేసే లైక్ వల్ల నా వీడియోకి చాలా యూజ్ ఉంటుంది. సో ప్లీజ్ తప్పకుండా లైక్ అయితే చేయండి. సో గుడి దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. ఇక్కడ టోల్ గేట్ ఉంటుంది కదా, అక్కడ మళ్ళీ టోల్ గేట్లో టికెట్ తీసుకుంటున్నాం అనమాట కారుకి. అండ్ దిగిపోయాము. నేనైతే కొబ్బరికాయలు తీసుకొచ్చాను ఇంటి దగ్గర నుంచి, కానీ కారులోంచి దిగేటప్పుడు మా మిల్కీ బజ్జుకుంది. సో అవి తీయడం అయితే మర్చిపోయాను అనమాట. సో అందుకే మళ్ళీ ఇక్కడ కొబ్బరికాయలు తీసుకుంటున్నాము. అవి కూడా యూస్ చేసాములేండి, వేరే గుడి దగ్గర ఆ కొబ్బరికాయలు కూడా యూస్ చేసేసాము. ఇక్కడ మా మిల్కీని నేను ఎత్తుకుని నడవలేకపోతున్నానని హాఫ్ సారీ వేసుకున్నాను కదా, నడవలేకపోతున్నానని మా హస్బెండ్ ఎత్తుకున్నారు. సో గుడి దగ్గరికి అయితే వెళ్ళిపోయామన్నమాట. ఇక్కడ ఫోన్ ఇంకా అందులో పెట్టేయాలి కదా, ఫోన్ సబ్మిట్ చేసేస్తున్నాము లోపల. సో దర్శనం అయితే అయిపోయిందనమాట. వెనక్కి రిటర్న్ వచ్చేస్తున్నాము ఇప్పుడు. ఇప్పుడైతే car పూజకి వెళ్ళాలి. సో మా మా హస్బెండ్కి car పూజకి వెళ్ళే ముందు ఒకసారి మళ్ళీ car వాష్ చేపిస్తే బాగుంటుందేమో అనిపించింది. పైన అక్కడే పూజ చేసే దగ్గర ఇదివరకు car వాష్ ఉండేదన్నమాట. ఇప్పుడైతే అక్కడ తీసేశారు. ఎవరైనా వెళ్ళే వాళ్ళైతే చూసుకోండి ముందే. పైన అయితే car వాష్ చేయట్లేదు, కిందే car వాష్ చేయించుకొని వెళ్ళాలి. dwarakatirumala ఎంట్రన్స్ దగ్గరే ఉంటుంది car వాష్, చూపిస్తాను చూడండి. ఫ్రంట్లోనే అక్కడికి వెళ్ళి చేయించుకున్నాం అనమాట. మేము మళ్ళీ వెళ్ళి టోల్గేట్కి కిందే ఉంటుంది, అక్కడికి వెళ్ళి చేయించుకున్నాము. అక్కడికి వెళ్ళి car వాష్ చేయించుకొని మళ్ళీ పైకి అయితే వచ్చామన్నమాట. ఫస్ట్ టైం నేనైతే కార్లో ఉన్నప్పుడు car వాష్ చేయించడం, అమ్మో నీళ్ళు నా మీద పడిపోతున్నట్టే అనిపించింది. భలే ఉంది ఎక్స్పీరియన్స్ అయితే, చాలా బాగుంది. సో ఇంకా car వాష్ కూడా చేయించేసుకొని car అంతా ఒకసారి క్లీన్ చేయించేసుకున్నాక మళ్ళీ కారు వాహనం పూజ దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. సో పూజ చేసేటప్పుడు నాకు వీడియో తీయడానికి అసలు కుదరలేదు, ఎందుకంటే నేను మా హస్బెండ్ కలిసే పూజ చేస్తాం కదా. సో మిల్కీని ఎత్తుకోవడం, పూజ చేయడం ఇవన్నీ కుదరలేదనమాట. సో అందుకే నేనైతే వీడియో అయితే తీయలేదు. సో పూజ అయిపోయిన తర్వాత ఇంకా అక్కడే భోజనం పెడతారు కదా అన్నప్రసాదం, అక్కడికి వెళ్ళామన్నమాట. లైన్లో కూర్చున్నామన్నమాట. టికెట్స్ ఇచ్చారు, కూర్చున్నాము. అదే కొబ్బరికాయలు ఇక్కడే ఈ గుళ్ళోనే యూజ్ చేశాను అనమాట, కుంకుళ్ళమ్మ తల్లి గుళ్ళో.